ఎస్ఎన్ రాజు గారు, బుచ్చిరాజు గారు ఈరోజు అనకాపల్లి, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో యువతతో నిరంతరం క్రీడలు నిర్వహిస్తున్న ట్రస్ట్ పెట్టి బుచ్చిరాజు ట్రస్ట్ ద్వారా క్రీడలు నిర్వహిస్తున్న బుచ్చిరాజు గారిని మ- చివరిగా మంత్రివర్యుల గారి చేతి మీదుగా బాధ్యతలు స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
పిబివిఎస్ఎన్ రాజు అని నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన
ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు
ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు మెంబరుగా
మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఈరోజు ప్రమాణం చేస్తున్నాను.
ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు
ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు సంబంధించిన
సంబంధించిన అన్ని క్రీడా అభివృద్ధి కార్యక్రమాలకు
అన్ని క్రీడా అభివృద్ధి కార్యక్రమాలకు మరియు
మరియు సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు
సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతను చిత్తశుద్ధితో పనిచేస్తానని
అనుగుణంగా నా బాధ్యతను చిత్తశుద్ధితో పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Hearty congratulations P B V S N Raju గారు, బుచ్చిరాజు గారు. అండ్ చక్కటి ప్రమాణ స్వీకారాన్ని కంప్లీట్ చేసుకొని మంత్రివర్యుల చేతుల మీదుగా ఒక మంచి సత్కారాన్ని కూడా తీసుకోబోతున్నారు. And very special congratulation.